Hi friends, welcome to KSVB diaries. ఈరోజు రసం పొడి ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇలాగా మెత్తగా మనం బయట కొనేదానికంటే ఇది చాలా టేస్టీగా మంచి అరోమా వస్తుందండి. దీనికి మనం ఏదైనా ఒక కొలత పెట్టుకోవాలండి. అంటే మనం ఏ కొలతతో తీసుకుంటే అన్నీ అదే కొలతలతో తీసుకుంటే బాగుంటుంది. ఒక కప్పు జీలకర్ర, దీనికి ఒక కప్పు జీలకర్ర తీసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు మిరియాలు, అదే కప్పుతో ఒక కప్పు కందిపప్పు, తర్వాత ఒక హాఫ్ కప్పు ధనియాలు తీసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ మెంతులు తీసుకోవాలి. తర్వాత ఒక 4 మిరపకాయలు, ఎండు మిరపకాయలు తీసుకోవాలి. ఇది కడిగి పెట్టుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా కడిగి ఇలా వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కలిసి ఒక బాండట్లో దీన్ని మనం దోరగా వేయించుకోవాలండి. దీనికి ఆయిల్ అన్నీ ఏం వేసుకోకూడదు, మామూలుగానే వేయించుకోవాలి. ఉత్త బాండట్లోనే ఇవన్నీ ఇలాగా వేయించుకుంటూ ఉండాలి. సన్న సెగన పెట్టి ఇలా వేయించుకోవాలండి. తర్వాత ఇలా వేగిన తర్వాత మనము గ్యాస్ ఆఫ్ చేసేసిన తర్వాత కొంచెం పసుపు పొడి, ఒక స్పూన్ పసుపు పొడి, ఒక స్పూన్ ఇంగువ పొడి వేసుకోవాలండి. ఇవన్నీ మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాతే వేసుకోవాలి, ఎందుకంటే గ్యాస్ ఆన్లో పెట్టి వేసుకుంటే ఇవన్నీ మాడిపోతాయి. తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా తీసుకొని మనం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీలో వేసుకోవాలి. ఇలాగా వెంట వెంటనే వేసేసుకొని ఇట్లా మెత్తగా చేసుకోవాలండి. కొంచెం అంటే ఇది హీట్ ఎక్కిపోతుంది కాబట్టి చూసుకుంటూ వేసుకోవాలి. ఇంతే అండి, మనకి రసం పొడి చాలా బాగుంటుంది. ఇది చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. వాసన పోకుండా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.